డి.హిరేహాల్ మండలంలోని గొడిసెలపల్లి గ్రామానికి చెందిన ఉండాల హనుమంతరెడ్డి అరుదైన రికార్డు సొంతం చేసుకున్నారు. గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ నుండి ఆస్ట్రాలజీ డాక్టరేట్ పట్టాను పొందుకున్నారు. శనివారం మధ్యాహ్నం పాండిచ్చేరిలో అక్కడి ఐఏఎస్ అధికారులు, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ల చేతుల మీదుగా ఈ గౌరవ పట్టాను అందుకున్నారు. ఎన్నో ఏళ్లుగా ఆస్ట్రాలజీ ద్వారా ఎంతో మందికి సేవలు అందిస్తున్న హనుమంతరెడ్డి రాయదుర్గం పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్గా ఉన్నారు. ఒకవైపు రాజకీయాల్లో ఉంటూనే డాక్టరేట్ను పొందడం విశేషం. పలువురు ఆయన్ను అభినందనలతో ముంచెత్తారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.